రాష్ట్రంలో పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. దీంతో లోతట్టు ప్రాంతాలు, రోడ్లు జలమయమయ్యాయి. పంట పొలాలు నీట మునిగి రైతులు నష్టపోయారు. అనంతపురం జిల్లాలో పలుచోట్ల భారీ వర్షం కురిసింది. అనంతపురంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. బస్టాండ్ పరిసర ప్రాంతాల్లోకి భారీగా నీరు చేరింది. రోడ్డుపై నీరు పెద్ద ఎత్తున నిలవడంతో వాహనదారులు, ప్రయాణికులు ఇబ్బందులు పడాల్సి వచ్చింది. డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో వర్షం పడినప్పుడల్లా ఇబ్బంది పడాల్సి వస్తుందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బెళుగుప్ప మండలంలో 84.2% వర్షపాతం నమోదైంది. రాత్రి కురిసిన భారీ వర్షానికి వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. బూదగవి వంక ఉధృతంగా ప్రవహిస్తోంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పొలాలు వర్షపు నీటితో మునిగాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉరుములు మెరుపులతో వర్షం కురిసింది. వర్షానికి పలుచోట్ల రహదారులు జలమయమయ్యాయి. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గట్లన్నీ కోతకు గురై పంట పొలాలు జలమయమంగా మారాయి. ఎమ్మిగనూరు, గూడూరు, పత్తికొండ, మంత్రాలయంలో గాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. హాలహర్వి మండలం చింతకుంట వద్ద తాత్కాలిక వంతెన తెగిపోయింది. దీంతో ఆంధ్ర, కర్ణాటకకు వెళ్లే రహదారిలో రాకపోకలు నిలిచిపోయాయి. బాపురం గ్రామంలో టెంకాయ చెట్టుపై పిడుగుపడింది. నంద్యాల జిల్లాలోని మహానంది, కోవెలకుంట్లలో వర్షానికి వాగులు పొంగిపొర్లుతున్నాయి. నెల్లూరు జిల్లాలో ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. ఎండలతో అల్లాడిపోతున్న ప్రజలకు కాస్తంత ఉపశమనం లభించింది.